జై శ్రీరామ్.
హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీ jagadamba Sarees and Dresses నుంచి and Jagadamba Fancy Gift and Novelties నుంచి మీ దుర్గా రమేష్ అండి. మీ తెలంగాణ అమ్మాయిని, ఆంధ్ర కోడల్ని. అందరూ బాగున్నారా? నిన్న బాగా ఎంజాయ్ చేశారా? సండే కదా. మేమైతే నిన్న మూవీకి కూడా వెళ్ళాం. నునేష్ కుమారి గారు, hi, good morning ma'am. Hi, good morning అండి. Welcome to Jagadamba Sarees and Dresses. అందరూ బాగున్నారా? First like, thank you. Bindu Nagamani గారు, hi, good morning. Welcome to Jagadamba Sarees and Dresses. అందరూ బాగున్నారా? ముగ్గురు కనిపిస్తున్నారు, కనిపించడానికేమో చాటింగ్ మాత్రం ఇద్దరియే కనిపిస్తున్నాయి నాకు.
జై శ్రీరామ్.
ఏంటి ఎవరు ఇంకా రాలేదు? సర్లేండి, వాళ్ళు వచ్చి జాయిన్ అవుతుంటారు. ఈలోపు మనం ఈ చూసేద్దాము. ఈరోజు చాలా చిన్న పిల్లలు అండి, అప్పుడే పుట్టిన పిల్లలు లేదా 6 నెలల పిల్లల వరకు యూజ్ చేయొచ్చు. చాలా బాగుంటాయి. ప్యూర్ జార్జెట్ అండి, చాలా బాగుంది చూడండి. ఇప్పుడు పిల్లలు ఏ గుచ్చుకుంటే వేసుకోరు కదా. దీని కాస్ట్ వచ్చేసేసి 750 రూపాయలు, అంటే 325 పడుతుంది. 325 రూపాయలే పడుతుందండి ఇది. బుజ్జి డ్రెస్ చాలా బాగుంది చూసుకోండి.
జై శ్రీరామ్.
నాగేంద్ర బాబు హాయ్ అక్క, hi, good morning. Welcome to Jagadamba Sarees and Dresses. అందరూ బాగున్నారా? దూరేకుల వసీం గారు హాయ్ అక్క, హాయ్ అండి, good morning. Welcome to Jagadamba Sarees and Dresses. అందరూ బాగున్నారండి? ఇప్పుడు మనం చూసేయన్నీ చాలా చాలా చిన్ని పిల్లల గౌన్లు అనమాట. Super dresses, thank you.
జై శ్రీరామ్.
నూనె సుబ్బలక్ష్మినా, హాయ్ అండి, నేను మీ న్యూ సబ్స్క్రైబర్. నమస్తే అండి, హాయ్ అండి, good morning. Welcome to Jagadamba Sarees and Dresses. అందరూ బాగున్నారండి? సబ్స్క్రైబ్ చేసినందుకు చాలా చాలా thanks. Welcome to Jagadamba family.
చూడండి ఎంత బాగుందో ఇది. క్వశ్చన్స్ అడగడానికి కొంచెం టైం తీసుకుందాం. ఇప్పుడే అందరు జాయిన్ అవుతున్నారు కదా, కొంచెం 11:15కి స్టార్ట్ చేద్దాం క్వశ్చన్స్, ఓకేనా? క్విజ్ క్వశ్చన్స్ చూడండి. ఇది కూడా ప్యూర్ జార్జెట్, మంచి ఎల్లో కలర్. హల్దీలకి చిన్న చిన్న పిల్లలకి దొరకట్లేదని అంటున్నారు. గోండి ఎల్లో కలర్ చూడండి ఎంత బాగుందో. దీని మీద పింక్ కలర్ కాంబినేషన్ తోటి ఇచ్చారు. దీనికి చూడండి ఎంత ముద్దుగా ఉందో. ఇది ఎంతసేపు ఉన్నా కూడా గుచ్చుకోదు, ఎటువంటి ప్రాబ్లం ఉండదు పిల్లలకి. ఇది 800 అండి, మనకి ఆఫర్లో 400కి వస్తుంది. చూడండి ఎంత బుజ్జిగా బాగున్నాయో, అసలు ఎంత బుడ్డి బుడ్డిగా ఉన్నాయో చూడండి. వాళ్ళకి కూడా ఎన్ని మోడల్స్, వెస్ట్రన్ మోడల్ ఎంత బాగుందో కదా, బుజ్జి బుజ్జిగా. 18 సైజ్ అండి మనం చూసేదంతా. ఇది 500 అంటే ఇప్పుడు ఆఫర్లో 250. ఎంత బాగున్నాయి చూడండి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. ఇది చూడండి బుజ్జి మిడ్డీ, అది కూడా బాక్సర్ టైప్ ఆఫ్లో ఉంది మిడ్డీ. దీనికి పాకెట్స్ అండ్ మళ్ళీ దాని వెనక మిడ్డీ క్లాస్ ఆఫ్ మిడ్డీ మోడల్లో వచ్చింది. చూడండి డ్రెస్ చాలా బాగుందండి. 500 అండి, 250 ఆఫర్లో. బుజ్జి బుజ్జి డ్రెస్సులు, కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు త్వరగా బుక్ చేసేసుకోండి. మీకు ఉపయోగపడదనుకోండి, ఉపయోగపడే వాళ్ళకి చూపించండి. ఇదిగోండి, ఇందాక మనం ఇందులో ఎల్లో చూసాం కదా, ఇప్పుడు యాష్ కలర్. ఎంత? 500 అంటే 250. 18 సైజ్, చాలా ముద్దుగుంటాయండి. ఏంటి నిన్న సండే నేను రాలేదు లైవ్లోకి. మీరందరూ ఏం చేశారు? హ్యాపీగా అందరు ఎంజాయ్ చేశారా? ఇది చూడండి మిడ్డీ, మిడ్డీ అని చెప్పను, బాక్సరే, స్మాల్ బాక్సర్. దీనికి పాకెట్స్ వచ్చాయి అండ్ స్టెప్స్ మోడల్లో పైన టీ షర్ట్ లాగా అనిపించే ఒక డ్రెస్ ఇచ్చారండి. దీని కాస్ట్ 650, 325. షిప్పింగ్ సరిత గారు, అవునండి. డెలివరీ చార్జెస్ ఉంటున్నాయి. 250 అవునండి. క్వాలిటీ కూడా చాలా బెస్ట్ ఉంటుంది. మీరు చూసుకుంటే మీరు వచ్చిన తర్వాత మీరే చెప్తారు ఈ రేటుకి ఇవి రావని. షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసేసి మనము డిటిడిఎస్ వాళ్ళతోటి మాట్లాడితే వాళ్ళు ఏం చెప్పారంటే 80 రూపీస్కి షిప్పింగ్ ఇస్తున్నారు. కానీ నన్ను అడిగితే పోస్ట్ ఆఫీస్ బెస్ట్ అండి. పోస్ట్ ఆఫీస్ స్టార్టింగ్ ఛార్జెస్ వచ్చేసేసి 50 నుంచి తీసుకుంటున్నారు.
జై శ్రీరామ్.
వాళ్ళు వెయిట్ పెరిగే దాన్ని బట్టి పెరుగుతుంది, కానీ వీటికైతే 50 లేదా 60నే పడుతుంది. ప్రాబ్లం ఏమి ఉండదు అనుకుంటున్నా నేను. నేను తిరుగుతుందా?
వచ్చింది, వచ్చింది.
నేను వే చేసిన శారీ ప్రైస్ వచ్చేసేసి 550 అండి. కానీ స్టాక్ లేదండి. మనము అమ్మినప్పుడు చాలా తక్కువ కాస్ట్లో ఉన్నాయి. మనం అమ్మేసిన తర్వాత మనకి మీరు నా వీడియోస్ అన్నీ చూడండి. అందరూ ఎవరైనా సరే ఎవరు చూస్తున్న ఈ వీడియోని మన వీడియోస్ అన్నీ చూడండి. మనకి మార్కెట్లకి ఖచ్చితంగా 3 నెలలు తేడా ఉంటుంది ప్రతి శారీకి కూడా. మనం అమ్మిన దానికంటే డబల్ రేట్లతోటే ఎక్కువ అమ్ముతున్నారే తప్ప నుంచి తక్కువ రేటుకి ఎవరు అమ్మట్లేదండి. క్వాలిటీ కూడా బెస్ట్ క్వాలిటీ తెస్తున్నాం మనం. అందుకే నా కస్టమర్స్ వరకు అయితే హ్యాపీ అండి. చూడండి, మిడ్డీ టైప్లా కనిపించే బాక్సర్ మోడల్, దానిపైన మంచి టాప్ ఇచ్చారు. దీని కాస్ట్ వచ్చేసేసి 400 అంటే 200 పడుతుందండి. 18 సైజ్ చూస్తున్నాం మనం. నెక్స్ట్ ఇందులో ఇందాక మనం ఒక కలర్ చూసాం కదా, పిస్తా గ్రీన్. ఇది ఆనియన్ కలర్. మోడల్ కూడా చాలా డిఫరెంట్గా బాగుంటాయండి పిల్లలకి. ఇంక ఇప్పుడు కాకపోతే ఇలా స్లీవ్లెస్లు ఇవన్నీ పెద్ద అయినాక మనం వేయలేం కదా. ఇది ఇందాక కూడా చూసారు. ఇందులో పింక్ చూసారండి, yellow and pink colour combination. ఇప్పుడు yellow and Anand colour combination. దాంట్లో ఇంకొకటి కూడా ఉందండి. ఇంకొక 3 నిమిషాలు నేను ప్రశ్నలు అడుగుతానండి. Yellow and green colour combination. ఇందాక yellow and pink colour combination చూసాను. దీని కాస్ట్ వచ్చేసి
జై శ్రీరామ్.
800 అంటే 400కి వస్తుంది ఆఫర్లో.
ఎవరైనా మెసేజ్ అది పెట్టారా? నాకైతే రాలేదు.
ఎక్కడి నుంచి?
కుశాలినా మీరు వేర్ చేసిన శారీ తర్వాత. ఇది 500 అండి, 250నే వస్తుంది. ఇది చూడండి, టీ షర్ట్ మోడల్ వచ్చి దానికి కూడా మనకి మంచిగా బటన్ మోడల్లో వచ్చినటువంటి డిజైనింగ్ ఇచ్చారు. దానికి ఒక మంచి సెమీ ప్లాజో, దానికి బెల్ట్, 250 ఓన్లీ. ఈ మోడల్లో ఉన్న 3 కలర్స్ మీరు చూసేశారు. లాస్ట్ ఇది అయిపోయాక క్వశ్చన్స్ చెప్తానండి. జీకే క్వశ్చన్స్ అడుగుదాము. దీంట్లో యాష్, ఇంకోటి ఏంటమ్మా, గ్రీనా, ఇందులో రెడ్,
ఉంది. ఎల్లో.
ఎల్లో, యాష్ ఇది ఉందండి. ఇగో ఈ 3 కలర్స్ క్యాట్లాగ్లో ఉన్న 3 కలర్స్ 500 అంటే 250. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు జీకే క్వశ్చన్స్ ఒకసారి చెక్ చేసుకుందామా? అందరు రెడీగా ఉండండి. మళ్ళీ చెప్తున్నానండి, పెట్టిన వాళ్ళే పదే పదే రిపీట్ ఆన్సర్స్ పెట్టకూడదు. ఒకవేళ మీరు అలా పెట్టి ఉన్నా తప్పైతే ఒకవేళ మిగిలిన డిలీట్ చేసుకొని ఒక్క ఆన్సరే ఉండాలి. స్టాప్ పెట్టిన తర్వాత వచ్చినటువంటి ఆన్సర్స్కి తీసుకోవడం జరగదు. స్టాప్ కంటే ముందు వచ్చినటువంటి ఆన్సర్లో 3 కూడా కరెక్ట్ అయినటువంటి ఆన్సర్స్ వాళ్ళయే నెంబరింగ్ ఇవ్వడం జరుగుతుంది. మీరు ఇచ్చే ప్రశ్నలకు సమాధానాలు ఫస్ట్ దానికి ఏమనుకుంటున్నారు, సెకండ్ దానికి ఏమనుకుంటున్నారు, మూడో దానికి ఏమనుకుంటున్నారు, 3 కూడా ఒకటే లైన్లో రావాలి. ఓకేనండి. కుంతీదేవి దేవతల ద్వారా సంతానం పొందే వరాన్ని ఇచ్చిన ఋషి ఎవరు? కుంతీదేవికి దేవతల ద్వారా సంతానం పొందే వరాన్ని ఇచ్చిన ఋషి ఎవరు? ఏ Durvasa Maharshi, B Vishwamitra Maharshi, C Vashishtha Maharshi, D Kanva Maharshi. రెండో ప్రశ్న, క్రింది వారిలో భీముడు చంపిన మొదటి వ్యక్తి ఎవరు? క్రింది వారిలో భీముడు చంపిన మొదటి వ్యక్తి ఎవరు? ఏ కీచకుడు, బి బకాసురుడు, సి జరాసంధుడు, డి హిడింబాసురుడు.
జై శ్రీరామ్.
ఏ కీచకుడు, బి బకాసురుడు, సి జరాసంధుడు, డి హిడింబాసురుడు. మూడో ప్రశ్న, కురుక్షేత్ర యుద్ధం ఎన్ని రోజులు జరిగింది? కురుక్షేత్ర యుద్ధం ఎన్ని రోజులు జరిగింది? ఏ 12 రోజులు, బి 18 రోజులు, సి 32 రోజులు, డి 50 రోజులు.
వింటున్నారా అందరూ? కుంతీదేవికి దేవతల ద్వారా సంతానం పొందే వరాన్ని ఇచ్చిన ఋషి ఎవరు? ఏ దుర్వాస మహర్షి, బి విశ్వామిత్ర మహర్షి, సి వశిష్ఠ మహర్షి, డి కణ్వ మహర్షి. రెండో ప్రశ్న, క్రింది వారిలో భీముడు చంపిన మొదటి వ్యక్తి ఎవరు? ఏ కీచకుడు, బి బకాసురుడు, సి జరాసంధుడు, డి హిడింబాసురుడు. మూడో ప్రశ్న, కురుక్షేత్ర యుద్ధం ఎన్ని రోజులు జరిగింది? కురుక్షేత్ర యుద్ధం ఎన్ని రోజులు జరిగింది? ఏ 12 రోజులు, బి 18 రోజులు, సి 32 రోజులు, డి 50 రోజులు. ఓకేనా అండి? అమ్మ దుప్పటి దుప్పటి దుప్పటి. రేపు లైవ్ ఉండకపోవచ్చండి, ఎందుకంటే రేపు ముక్కోటి ఏకాదశి కదా. రేపు వచ్చేసేసి మాకు చెన్నకేశవ స్వామి గుళ్ళో డ్యూటీస్ వేశారు, అక్కడికి వెళ్ళాలి. అందుకోసమే రేపు లైవ్ ఉండదు. చూడండి ఎంత బాగుందో బ్లాంకెట్, అదే దుప్పటి. నాకు ఇంగ్లీష్ వచ్చి రాక ఎందుకు వచ్చిన గొడవ. దుప్పటి అండి, చూడండి చాలా స్మూత్గా, చాలా వెయిట్లెస్గా, చాలా బాగుంటుందండి, మందంగా ఉంటుంది. అంటే చెప్పడం నేను చలి కాగడం బాగుంటుందండి, స్వెటర్ లాగా ఉంటుందండి.
జై శ్రీరామ్.
ఇంచుమించి వచ్చేసేసి మనకు వచ్చి కాస్ట్ వచ్చేసేసి 350 రూపాయలు. 6 x 6 ఉంటుందండి యావరేజ్గా, అంటే చాలా పెద్ద దుప్పటని చెప్పడం నా ఉద్దేశం అనమాట. 350 రూపాయలు. వీటిలలో కలర్స్ చాలా ఉన్నాయి. సుబ్రహ్మణ్యం కట్టా 4th like, thank you అండి. Welcome to Jagadamba sarees and dresses. అందరూ బాగున్నారా? మర్చిపోయా టైం చెప్పలే కదా. 11:17 అయింది అండి, 5 నిమిషాలు 21. 11:21కి స్టాప్ పెట్టేయండి ప్లీజ్. ఇదిగోండి యూనిఫామ్ శారీస్ అండి.
జై శ్రీరామ్.
ఇవి మళ్ళీ మనకి రిపీట్ ఆర్డర్ వచ్చాయి. ఎప్పటి నుంచో అమ్ముతున్నాం కదా మనము. అప్పుడు అమ్మిందంతా 500, తర్వాత 550 కూడా వచ్చినాయి. ఇప్పుడు 600 పడ్డదండి. చెప్పాను కదా, ఫస్ట్ స్టార్టింగ్ వచ్చినప్పుడే కాస్ట్ తక్కువ ఉంటున్నాయి, తర్వాత తర్వాత వీటిని కాస్ట్ పెంచుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఏంటి అని అంటే ప్రింటింగ్ తేడా, క్వాలిటీ తేడా, అది ఇదని అని చెప్తున్నారు. మనం ఏం చేయలేము. ఇది యూనిఫామ్ శారీ అండి. వేరే వాళ్ళు ఆర్డర్ పెట్టారు, అందుకనే తెప్పించడం జరిగింది. 600 అండి ఇవి శారీస్.
ఆంటీ బాగున్నావా?
బాగున్నావా? బాగున్నావా?
బాగున్నా ఆంటీ. అదే మీ ఫ్యాన్స్ సిస్టర్కి తీసుకొచ్చా.
చూడండి శారీ ఎంత ఉందో, పెసరపచ్చ వైలెట్ కలర్ కాంబినేషన్.
ముగ్గురు ఆయన నా కాడికి వస్తే షాప్కి
లక్ష్మి గారు హాయ్ అండి, good morning, welcome to Jagadamba Sarees and Dresses. అందరూ బాగున్నారా? చూడండి, మంచి వైలెట్ కలర్. కానీ పాత మనం ఫస్ట్ తెప్పించిన మోడల్ వచ్చేసేసి ఈ డిజైన్ కాదండి, ఒట్టిగా కలంకారీ చిన్ని బొమ్మలు ఉంటాయి. ఈ డిజైన్ మాత్రం చాలా బాగుంది, చాలా క్లాసీగా ఉందండి. మీకు వివింగ్ కూడా చూడండి, ఎక్కడ కూడా గుచ్చుకోవడం కానీ ఎత్తుకోవడం కానీ ఉండదు. చాలా చాలా ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉంది, చాలా వెయిట్లెస్గా ఉంది, చాలా బాగుందండి. ఇది మేము వాడుతున్నాము. వాషింగ్ మిషన్ వేసినా కూడా ముడతలు పడ్డం అలాంటివి ఉండదు. 600 రూపాయలు మాత్రమే. నూనె యశకుమారి గారు ఆన్సర్స్ పెట్టారు చూడండి, అలా పెట్టాలి. రమాదేవి గారు కూడా పెట్టారు ఆన్సర్స్.
శ్రీరామ్.
ఓ, ఆన్సర్స్ని 142లో పెట్టారా? Okay okay. చూసారా శారీ ఎంత ఎంత బాగుందో. ఈ శారీస్ వచ్చేసేసి మొత్తం 20 శారీస్ ఆర్డర్ ఉన్నాయండి, వాళ్ళ కోసం తెప్పించడం జరిగింది. మీరు కూడా చూస్తారని చూపిస్తున్నాను. బ్లౌజ్ చాలా పెద్దగా ఉంటుంది, లావుట్ వాళ్ళకైనా సరిపోతుంది. ఇంకొక నిమిషమే ఉందండి, మళ్ళీ ఒకసారి అడుగుతాను ఈ లోపు ప్రశ్నలు. ఒక్క నిమిషమే ఉంది. కుంతీదేవికి దేవతల ద్వారా సంతానం పొందే వరాన్ని ఇచ్చిన ఋషి ఎవరు? కుంతీదేవికి దేవత ద్వారా సంతానాన్ని పొందే ఆ వరాన్ని ఇచ్చిన ఋషి ఎవరు? ఏ దుర్వాస మహర్షి, బి విశ్వామిత్ర మహర్షి, సి వశిష్ఠ మహర్షి, డి కణ్వ మహర్షి. రెండో ప్రశ్న, క్రింది వారిలో భీముడు చంపిన మొదటి వ్యక్తి ఎవరు? క్రింది వారిలో భీముడు చంపిన మొదటి వ్యక్తి ఎవరు? ఏ కీచకుడు, బి బకాసురుడు, సి జరాసంధుడు, డి హిడింబాసురుడు. మూడో ప్రశ్న, కురుక్షేత్ర యుద్ధం ఎన్ని రోజులు జరిగింది? స్టాప్ పెట్రా ప్లీజ్, స్టాప్ పెట్టండి ప్లీజ్. Thank you అండి, స్టాప్ పెట్టారు. ఓకే, చాలా thanks. Kurukshetra యుద్ధం ఎన్ని రోజులు జరిగింది? ఏ 12 రోజులు, బి 18 రోజులు, సి 32 రోజులు, డి 50 రోజులు. ముందు సమాధానాలు తెలుసుకుందామండి. కుంతీదేవికి దేవతల ద్వారా సంతానం పొందే వరాన్ని ఇచ్చిన ఋషి ఎవరు? దాని కరెక్ట్ ఆన్సర్ ఏ దుర్వాస మహర్షి. ఈ క్రింది వారిలో భీముడు చంపిన మొదటి వ్యక్తి ఎవరు? దాని కరెక్ట్ ఆన్సర్ డి హిడింబాసురుడు. మూడో ప్రశ్న, కురుక్షేత్ర యుద్ధం ఎన్ని రోజులు జరిగింది? దాని కరెక్ట్ ఆన్సర్ 18 రోజులు. ఇంకా చూద్దాం ఎవరెవరు కరెక్ట్గా ఆన్సర్స్ చెప్పారో. సుబ్రహ్మణ్యం కట్ట గారు పెట్టారు ఫస్ట్ దానికి ఏ అని, సెకండ్ దానికి డి అని సెకండ్ దానికి, థర్డ్ దానికి సి అని పెట్టారండి. ఒకటి రాంగ్ ఆన్సర్. కానీ పార్టిసిపేట్ చేసినందుకు చాలా thanks అండి. మీకు మళ్ళీ రేపటికి ఆల్ the best. ఎందుకంటే మీకు ఎట్లయినా నెంబరింగ్ ఇవ్వడం కుదరదు కదా, ఆల్రెడీ మీరు విన్నారు కదా. మీకు ఈరోజు అదే కొరియర్ రిసిప్ట్స్ పెడతానండి. అగ్రి గారు ఫస్ట్ దానికి ఏ, సెకండ్ దానికి డి, థర్డ్ దానికి సి అని పెట్టారు. థర్డ్దే పోయిందండి మీది కూడా. 18 రోజులు జరిగిందండి యుద్ధం, 32 రోజులు కాదు. Thank you అండి పార్టిసిపేట్ చేసినందుకు. రేపటికి ఆల్ the best. Jyotsna గారు పెట్టారు ఫస్ట్ దానికి ఒకటని అంటే దుర్వాస మహర్షి, రెండో దానికి 4 అని అంటే హిడింబాసుడు అని, మూడో దానికి సి అని పెట్టారండి. మీది కూడా అదే తప్పు. 18 రోజులు జరిగిందండి యుద్ధము. జ్యోత్స్న ఎస్ గారు పెట్టారు, చెప్పాను కదా, అయిపోయింది. పార్టిసిపేట్ చేసినందుకు చాలా thanks. రేపటికి ఆల్ the best అండి. మనం ఇలాంటి క్విజులు అండ్ పార్టిసిపేట్ చేసుకునే వాళ్ళకి నెంబరింగ్ మనము పండగ వరకు ఇస్తాం కాబట్టి ఎవరు ఫీల్ అవ్వకండి. ఈ రోజు కాకపోతే రేపు, అంతే కదా. బిందు నాగమణి గారు పెట్టారు ఫస్ట్ దానికి ఏ అని, సెకండ్ దానికి ఏ అని, థర్డ్ దానికి సి అని. వావ్, మీది కూడా కామన్గా కాదే తప్పుపోయింది. పార్టిసిపేట్ చేసినందుకు చాలా thanks. రేపటికి ఆల్ the best అండి. అయినా కానీ మీకు నెంబరింగ్ ఇవ్వబడదు, ఎందుకంటే మీరు ఆల్రెడీ విన్నర్ కాబట్టి. నూనె సుబ్బలక్ష్మి గారు ఫస్ట్ దానికి ఏ, సెకండ్ దానికి డి, థర్డ్ దానికి బి అని పెట్టారు. అబ్బా కరెక్ట్ అండి, కంగ్రాచులేషన్స్. మీకు శనివారానికి ఆల్ the best అండి, ఎందుకంటే డిప్పు తీసేది మనం ఆ రోజు కాబట్టి. మీ నెంబర్ వచ్చేసేసి 1 అండి. ఎందుకు 1 వచ్చింది అని అంటే ఆల్రెడీ మొత్తం మనకి నిన్న శనివారం డిప్పు తీసేటప్పటికి 13 నెంబర్లు, 13 నెంబర్లు కూడా విన్నర్ అయినటువంటి నెంబర్లని తీసేస్తాం. తీసేసి కొత్తగా వచ్చే వాళ్ళకి ఆ నెంబరింగ్ ఇవ్వడం జరుగుతుంది. అందుకని మీకు 1వ నెంబర్ వచ్చిందండి. నున్నా సుబ్బలక్ష్మి గారు మీ నెంబర్ వచ్చేసేసి 1. ఇంకంతేనండి, ఎవరు పెట్టలేదు అంతవరకు ఓకే.
రమాదేవి గారు మీరు ఆన్సర్స్ పెట్టారా? స్టాప్ ఒకటే వచ్చింది మేడం. ఓకే ఓకే, నిజమేనండి. ఫస్ట్ దానికి 1, రెండో దానికి 4, మూడో దానికి 2. మీది కూడా కరెక్టేనండి. కంగ్రాచులేషన్స్ రమాదేవి గారు. మీ నెంబర్ వచ్చేసేసి 2. మీకు కూడా శనివారానికి ఆల్ the best అండి రమాదేవి గారు. 12 ఇయర్స్ పాపక?
నా రమేష్
మనము 12 ఇయర్స్ పాపకి చూపించలేదండి, 10 ఇయర్స్ పిల్లలకే చూపించాము.
తైవాన్లో కానీ బడ్జెట్ ఏమైనా గిఫ్ట్లు ఉన్నాయి మన కాడ?
12 ఇయర్స్ పిల్లలకి నేను చూపిస్తానండి.
ఎట్లా ఉంటుంది మరి?
మేకప్ సెట్ ఉంటుంది వాళ్ళకి.
ఆడపిల్లగా ఆడమ్మ.
పెట్టాను మేడం.
మేకప్ సెట్ ఏంటంటే వాళ్ళకు ఉపయోగపడుతుంది.
సుబ్రహ్మణ్యం కట్టా గారు మీరు ఆల్రెడీ విన్నర్ కదా, మీకు ఎలా వస్తుంది?
బ్యాగ్ పెట్టడానికి లేదంటే వాళ్ళ
మీకు నెంబరింగ్ ఉండదు కదా.
రకాలు 600 నుంచి ఉంది, పెద్ద బ్యాచ్ 3000 వరకు ఉన్నాయి. మీకు ఎంత బడ్జెట్లో కావాలో 300 బ్యాగులు తీసుకోవచ్చు, ఉపయోగపడతారు.
300.
బ్యాగ్ కానీ మేకప్ సెట్ కానీ వాళ్ళు ఉపయోగించుకుంటారు.
పెట్టారండి, చూపించాను కదా.
బ్యాగులైనా ఉపయోగించుకుంటారు, మేకప్ సెట్ కానీ వాడుకుంటారు.
జై శ్రీరామ్.
వాళ్ళకు లేడీస్ గాజులు అంటే, డ్రెస్ అంటే ఉపయోగపడుతుంది.
ఆల్రెడీ నెంబరింగ్ చెప్పానండి, మీది రెండో నెంబర్ అండి.
ఇది బ్యాగ్ అనుకో, చిన్న పిల్లలు చేయకుండా మేకప్ సెట్ అనుకో, వాళ్ళు ఉపయోగించుకుంటారు. అవి ఎవరు ఇయ్యరు. నేను జనరల్గా మేకప్ సెట్ మా దగ్గర మేకప్ ప్రతి అక్కలు
ఈరోజు పెడతానండి, నేను అదే చెప్పాను ఇందాక. ఈరోజు అందరి ట్రెక్కింగ్ అదే కొరియర్ రిసిప్ట్స్ పెడతాను మీ అందరికీ,
మీకు కావాలంటే చెప్పి అది రెడీ చేస్తాను. ఎంత రేట్లు చెప్తే అంత రేట్లో ఉన్నా మీకు చూపించి ప్యాక్ చేపిస్తాను.
ఓకేనా? ఈవినింగ్ లోపు పెట్టేస్తాను మీ అందరికీ.
నువ్వు అక్కడ పోతే రాలేదు.
బావా మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుందని.